పిల్లలు, మీ అందరూ టీవీ లెసన్స్ కోసం ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉన్నారు కదా. మనం ప్రతిరోజు అనేక శక్తి వనరులను చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ఉదాహరణకు మనము విద్యుత్ శక్తిని, రసాయన శక్తిని, ధ్వని శక్తిని, కాంతి శక్తి లాంటి అనేక శక్తి స్వరూపాలను కూడా వాడుకుంటూ ఉంటాం కదా. అయితే ఈ శక్తి స్వరూపాలు ఒక రూపం నుంచి మరొక రూపానికి కూడా మారుతూ ఉంటాయి. ఆ విషయం మీకు గుర్తుందా? ఉదాహరణకు మనం ఒక అగ్గిపుల్లను అంటించామనుకోండి, అక్కడ ఏ రూపంలో ఉండేటువంటి శక్తి ఏ రూపంలోకి మారుతుందో తెలుసా? ఇక్కడ చూడండి, అది మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ మనకేం కనిపిస్తుంది? ఒక అగ్గిపెట్టె కనిపిస్తూ ఉంది కదా. మనం గనక ఒక అగ్గిపుల్లను దాని మీద గీసినట్లయితే ఆ పుల్లకు ముందు ఉండేటువంటి ఆ యొక్క రసాయనం అంటే రసాయన శక్తి ఎలా మారుతుంది? ఉష్ణ శక్తిలాగా మారుతుంది, కాంతి శక్తిలాగా మారుతుంది. చూస్తున్నారా? అంటే ఇక్కడ ఒక రూపంలో ఉండేటువంటి శక్తి మరొక రూపంలోకి మారడాన్ని మనం గమనించాం. అంతేకాకుండా దీపావళి పండగప్పుడు మీకు టపాకాయలు కాల్చడం అంటే చాలా ఇష్టం కదా. ఉదాహరణకు మనం దీపావళి పండగప్పుడు ఒక చిచ్చుబుడిని కాల్చామనుకోండి, మరి అక్కడ ఏ రూపంలో ఉండేటువంటి శక్తి ఏ రూపంలోకి మారుతుందో తెలుసా? మరి అది కూడా గమనించండి. ఇక్కడ కనుక మనం చూస్తే మనకు ఇక్కడ ఒక చిచ్చుబుడ్డిని వెలిగిస్తున్నాం, అందులో ఏముంటుంది? రసాయనాలు ఉంటాయి కదా. మరి అది అంటుకోగానే వెలుగులు జిమ్ముతూ కాంతి వస్తుంది, శబ్దం కూడా వచ్చింది, ధ్వనిశక్తి కూడా వచ్చింది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఆ యొక్క చిచ్చుబుడ్డిలో ఉండేటువంటి ఆ యొక్క రసాయనాలన్నీ కూడా మండి కాంతి శక్తిని ఇస్తాయి, ఉష్ణ శక్తిని ఇస్తాయి. వాటితో కాకుండా శబ్దం కూడా వెలువడుతుంది కదా, అంటే ధ్వని శక్తి కూడా వెలువడుతుంది అనమాట. ఇలా ఒక రూపంలో ఉండేటువంటి శక్తి వేరే రూపంలోకి మారడాన్ని మనం ప్రతిరోజు చూస్తూ ఉంటాం అన్నమాట. అయితే ఇవన్నీ కూడా ఏంటి? శక్తి మార్పులు కదా. మరి మనం ఈరోజు ఆ శక్తికి సంబంధించి కొన్ని విషయాలు నేర్చుకోబోతున్నాం. మరి ఆ విషయాలు ఏంటో ఇక్కడ చూడండి. మనం నేర్చుకోబోయేటువంటి విషయాల్లో ఈరోజు నేర్చుకునే అంశాల్లో మొట్టమొదటిది శక్తి పరివర్తనం, రెండవది శక్తి నిత్యత్వం, మరి మూడవది తరగని మరియు తరిగిపోయేటువంటి శక్తి వనరులు. అంతేకాకుండా మరి ఈ నాలుగు రకాల మనం విషయాలను చెప్పుకుంటున్నాం కదా. మరి ఇందులో మనం ముందుగా దేని గురించి నేర్చుకోబోతున్నాం అంటే మరి యాంత్రిక శక్తి గురించి ముందు కొంచెం మనం నేర్చుకుని తర్వాత ఇతర రకాల శక్తి వనరుల గురించి నేర్చుకుందాం. మనకు తెలుసు యాంత్రిక శక్తి ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటుంది. అవి ఏంటంటివి? గతిశక్తి మరియు స్థితిశక్తి కదా. మరి గతిశక్తి అంటే ఏంటో, స్థితిశక్తి అంటే ఏంటో మనం ముందుగా తెలుసుకుందాం. ఒకసారి ఇక్కడ ఆ యాంత్రిక శక్తిలో ఉండేటువంటి రెండు రకాలను చూడండి.
యాంత్రిక శక్తి ఇది రెండు రకాలు. మొట్టమొదటి గతిశక్తి, దాని సమీకరణం ఏంటి? K E is equal to half M V square. రెండవది స్థితి శక్తి, మరి దాని సమీకరణం P E is equal to M G H. ఇలా మనకు రెండు శక్తి స్వరూపాలు ఉంటాయన్నమాట. ఇందులో యాంత్రిక శక్తిలో. సరే, మరి గతిశక్తి అంటే ఏంటి? ఒక వస్తువు కనుక గమనంలో ఉంటే ఆ వస్తువు పొందేటువంటి శక్తిని మనము గతిశక్తి అని చెప్పుకుంటాం. అలానే ఒక వస్తువుకు దాని యొక్క స్థానం వల్ల, స్థితి వల్ల, అంతేకాకుండా దాని యొక్క కాన్ఫిగరేషన్ వల్ల దానికి వచ్చేటువంటి శక్తినే మనము స్థితిజ శక్తి అని చెప్పుకుంటాం అన్నమాట. సరే, మరి ఈ గతిశక్తి స్థితిశక్తులు కూడా పరస్పరము రూపాంతరం చెందుతూ ఉంటాయి. ఇప్పుడు మనం వాటి గురించి అర్థం చేసుకుందాం. ఒకసారి ఇక్కడ చూడండి ఆ శక్తుల మార్పులను. ఇక్కడ మనం చూసినట్లయితే ఉయ్యాల్లో ఒక పిల్లవాడు కూర్చొని ముందుకు వెనక్కు ఊగుతూ ఉన్నాడు కదా. అంటే అతని ఎత్తు క్రమంగా పెరగడము తగ్గడం జరుగుతుంది. అలాగే వేగంలో కూడా అక్కడ మార్పులు జరుగుతూ ఉంటాయి. మరి ఎప్పుడైతే వేగంలో మార్పులు, అంతేకాకుండా ఆ యొక్క శక్తి ఆ యొక్క ఎత్తులో మార్పులు జరుగుతుంటాయో తదనుగుణంగా వాటి యొక్క స్థితిశక్తి గతిశక్తిలో కూడా మార్పులు మనం చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నారా, ఆ అమ్మాయి ముందుకు ఊగుతున్నప్పుడు వెనక్కు ఊగుతున్నప్పుడు ఆ యొక్క ఎత్తులు క్రమంగా కొంచెం మార్పులు వస్తూ ఉన్నాయి. వాటికి అనుగుణంగా ఇక్కడ ఇక్కడ కనుక మనం చూసినట్లయితే గతిశక్తి పెరుగుతూ ఉంటే స్థితిశక్తి తగ్గుతున్నది. ఇలా రెండు శక్తులు కూడా మార్పులు చెందుతూ ఉండాలని మనం గమనించవచ్చు అనమాట. తెలిసిందా? ఎలా అయితే ఇతర శక్తి స్వరూపాలు మారుతూ ఉంటాయో అలాగే గమనంలో ఉండేటువంటి వస్తువు యొక్క గతిశక్తి మరియు స్థితిశక్తుల్లో కూడా కొన్ని మార్పులు అనేవి చేరుతూ జరుగుతూ ఉంటాయన్నమాట. సరే, మనం ఇప్పుడు ఈ మార్పులను ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భంలో ఎలా జరుగుతాయో కూడా పరిశీలిద్దాం. అదే స్వేచ్ఛగా వదిలినటువంటి ఒక వస్తువు. మనం ఒక వస్తువుని గనక స్వేచ్ఛగా భూమి వైపు గనక వదిలినట్లయితే అది కిందకు పడుతుంది. అది మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకు పడుతుంది? అది గురుత్వాకర్షణ శక్తికి లోనై భూమి వైపుగా కదులుతుంది. అలాంటి వస్తువునే మనము స్వేచ్ఛగా పడేటువంటి వస్తువులు అని చెప్పుకుంటాం అన్నమాట. మరి ఇప్పుడు మనం ఆ స్వేచ్ఛగా పడేటువంటి వస్తువు విషయంలో ఈ గతిశక్తి స్థితిశక్తులు ఎలా మార్పు చెందుతుంటాయో పరిశీలిద్దాం. ముందుగా మనం ఆ స్వేచ్ఛగా పడేటువంటి వస్తువుకు ఉండేటువంటి ఒక ముఖ్యమైనటువంటి లక్షణాన్ని చూసి దాని తర్వాత అందులో కలిగేటువంటి ఆ శక్తి మార్పులను పరిశీలిద్దాం. సరేనా? మరి ఇక్కడ చూడండి, స్వేచ్ఛగా పడేటువంటి వస్తువు. ఇక్కడ మనం వస్తువును స్వేచ్ఛగా వదులుతున్నాం. మరి అది స్వేచ్ఛగా పడుతున్నాం వల్ల దాని యొక్క తొలి వేగం ఎంత ఉంటుందో తెలుసా? సున్నా మీటర్ పర్ సెకండ్ ఉంటుంది. అంతేకాకుండా అది గురుత్వాకర్షణకు లోనే పడుతున్నది కదా, అది భూమి వైపు పడుతున్నది కదా, అంటే దాని మీద గురుత్వ త్వరణం కూడా పనిచేస్తూ ఉంటుంది అనమాట. మరి ఇప్పుడు మనం అలాంటి వస్తువు విషయంలో ఈ స్థితిశక్తి గతిశక్తుల మార్పులు కూడా పరిశీలిద్దాం. ఇక్కడ చూడండి, మనకు ఒక కేజీ ద్రవ్యరాశి కలిగినటువంటి ఒక ఫుట్బాల్ కనిపిస్తూ ఉంది. అది పది మొట్టమొదటిగా పది మీటర్ల ఎత్తులో ఉందని అనుకుందాం. మరి అది అంత ఎత్తులో ఉంది కాబట్టి దాని యొక్క స్థితిశక్తి విలువ తొంభై ఎనిమిది జౌలు అవుతుంది. అయితే అది రెస్ట్లో ఉంది కదా, కదలిక లేదు కదా, అది అప్పుడు దాని యొక్క వేగం సున్నా ఉండడం వల్ల దాని యొక్క గతిశక్తి సున్నా ఉంటుంది. మరి ఈ రెంటి మొత్తం టోటల్ ఎనర్జీ ఎంత? పిఈ ప్లస్ కేఈ అంటే తొంభై ఎనిమిది ప్లస్ సున్నా is equal to తొంభై ఎనిమిది జౌలు. మరి ఇప్పుడు అదే బంతి కనుక పది మీటర్ల ఎత్తు నుంచి ఐదు మీటర్ల ఎత్తుకు చేరుకుంది అనుకుందాం. అంటే అప్పుడు అది గమనంలోకి వచ్చింది కదా, ఎత్తు తగ్గింది. ఎత్తు తగ్గడం వల్ల దాని యొక్క స్థితిశక్తి విలువ తొంభై ఎనిమిది నుంచి నలభై తొమ్మిదికి వచ్చింది. కానీ గతిశక్తి మటుకు ముందు సున్నా ఉండింది, తర్వాత నలభై తొమ్మిది అయింది. కానీ రెండింటి యొక్క మొత్తం ఎంత ఉంది? తొంభై ఎనిమిది జౌలే ఉంది. మరి అదే బంతి కనుక నేలను తాకితే అప్పుడేమవుతుందో కూడా మనం పరిశీలిద్దాం. ఇక్కడ చూడండి, అదే బంతి నేలను తాకగానే దాని ఎత్తు సున్నా మీటర్లు అయిపోయింది. మరి ఎత్తు సున్నా అయిపోవడం వల్ల దాని యొక్క స్థితిశక్తి సున్నా జౌలు అయిపోయింది. కానీ గతిశక్తి మటుకు తొంభై ఎనిమిది జౌలు ఉంది. ఎందుకంటే అది నేలను తాకుతున్నప్పుడు దాని యొక్క వేగం అధికంగా ఉంటుంది కాబట్టి గతిశక్తి అధికంగా ఉంటుంది. కానీ ఈ సందర్భంలో కూడా మొత్తం శక్తి విలువ ఎంత ఉంది? తొంభై ఎనిమిది జౌలులు ఉంది. కాబట్టి ఇలా స్వేచ్ఛగా పతనమయ్యేటువంటి వస్తువు విషయంలో మూడు స్థానాలు ఏ, బి మరియు సి, ఈ మూడు స్థానాల వద్ద దాని యొక్క మొత్తం శక్తి విలువ కూడా స్థిరంగానే ఉంది అనే విషయం మనకి ఇక్కడ అర్థమైపోతూ ఉంటుంది అనమాట. తెలిసిందా? సరే, మరి ఇలా శక్తులు అనేక మార్పులు జరిగినప్పటికీ కూడా మొత్తం శక్తి స్థిరంగా ఉంది కదా. మరి ఆ విషయాన్ని తెలిపేటువంటి నియమాన్నే మనము శక్తి నిత్యత్వ నియమము అని అంటాం అనమాట. మరి మనకు ఆ శక్తి నిత్యత్వ నియమము ఏం చెప్తుందో కూడా ఇక్కడ చూడండి. శక్తి నిత్యత్వ సూత్రం అదేం చెప్తుందంటే, శక్తిని సృష్టింప చేయలేము, నాశనం చేయలేము. కాకుండా ఒక రూపంలో అదృశ్యమైనటువంటి శక్తిని మరొక రూపంలోకి మార్చవచ్చు. కానీ మొత్తం శక్తి ఎల్లప్పుడూ కూడా ఎలా ఉంటుంది? స్థిరంగా ఉంటుంది అనే విషయాన్ని మనకి ఈ శక్తి నిత్యత్వ నియమం తెలియజేస్తుంది అనమాట. తెలిసిందా? సరే, మరి ఇప్పటి వరకు మనం శక్తి అంటే ఏంటో, ఒక రూపంలో ఉండేటువంటి శక్తి మరొక రూపంలోకి ఎలా మారుతుందో, యాంత్రిక శక్తిలో ఉండేటువంటి రకాలు, మరి శక్తి నిత్యత్వ సూత్రం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనము శక్తి వనరుల గురించి తెలుసుకుందాం. శక్తి వనరులు అంటే ఏం లేదు, మనకు శక్తినిచ్చేటువంటి ఆ యొక్క సాధనాలను మనం శక్తి వనరులు అని చెప్పుకుంటాం అన్నమాట. ఇవి ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటాయి. అందులో మొట్టమొదటిది తరగని శక్తి వనరులు, అంటే రెన్యూవబుల్ సోర్సెస్ ఆఫ్ ఎనర్జీ. రెండవది తరిగిపోయేటువంటి శక్తి వనరులు. ఇప్పుడు మనం మరి ఆ తరగని శక్తి వనరులు అంటే ఏంటో, అలాగే తరిగిపోయేటువంటి శక్తి వనరులు అంటే ఏంటో, వాటికి ఉండేటువంటి కొన్ని ఉదాహరణల గురించి వివరంగా తెలుసుకుందామా? ఇక్కడ చూడండి ఆ శక్తి వనరులు రకాలు. శక్తి వనరులు ఇవి రెండు రకాలని చెప్పుకున్నాం కదా. అందులో మొట్టమొదటిది ఏంటి? తరగని శక్తి వనరులు. రెండవది తరిగిపోయేటువంటి శక్తి వనరులు. మరి తరగని శక్తి వనరులకు కొన్ని ఉదాహరణలు చూస్తే అందులో మొట్టమొదటిగా మనకు సౌరశక్తి కనిపిస్తుంది, రెండవది జలశక్తి, మూడవది వాయుశక్తి, నాలుగవది బయోమాస్ శక్తి. మరి తరిగిపోయేటువంటి శక్తి వనరుల్లో మొట్టమొదటిది బొగ్గు, కట్టెలు, చమురు మరియు సహజ వాయువు. ఇప్పుడు మనం ఈ తరగని శక్తి వనరుల గురించి ఒక్కొక్కటి వివరంగా తెలుసుకుందాం. ముందుగా తరగని శక్తి వనరుల నిర్వచనాన్ని చూద్దాము. తర్వాత ఆ ఉదాహరణలలో కొన్నింటిని అర్థం చేసుకుందాం. తరగని శక్తి వనరులు అంటే ఏంటో నిర్వచనాన్ని కూడా మీరు ఇక్కడ పరిశీలించండి. తరగని శక్తి వనరులు, శక్తి వనరులను ఉపయోగిస్తే తరిగిపోతాయి, కానీ వాటిని మనము ఇంకా ఉత్పత్తి చేయవచ్చు. ఇలా పునరుత్పత్తి చేయబడేటువంటి శక్తి వనరులనే తరగని లేక పునరుత్పాదక శక్తి వనరులు అని అంటారన్నమాట. తెలిసిందా? అంటే సాధారణంగా మనం శక్తి వనరులను వాడుకుంటే ఏమైపోతాయి? తగ్గిపోతాయి. అయితే ఏ శక్తి వనరులనైతే మనం తిరిగి ఉత్పత్తి చేయగలుగుతామో వాటిని మనం ఏమంటాము? తరగని శక్తి వనరులు అని అంటాం అన్నమాట. సరే, ఇందులో మొట్టమొదటిది వాయుశక్తి లేక పవన శక్తి. మనకు తెలుసు, రెండు స్థానాల్లో గనక ఉష్ణోగ్రత మరియు పీడనాల్లో గనక మార్పు ఉంటే వాయువు, గాలి ఒక చోటు నుంచి మరొక చోటికి వేగంగా కదులుతూ ఉంటాయి. వాటి మనం ఏమంటాము? పవనాలు అని అంటాం. వీచే గాలులను పవనాలు అని అంటాం. మరి ఆ గాలికి ఏ శక్తి ఉంటుంది తెలుసా? గతిశక్తి ఉంటుంది. ఆ గతిశక్తిని మనం ఉపయోగించుకొని కొన్ని సాధనాల నుంచి శక్తిని ఉత్పత్తి చేయవచ్చు. తెలిసిందా? అందులో మంచి ఉదాహరణ ఏంటో తెలుసా? విండ్ మిల్ లేక గాలి మర. మరి ఇప్పుడు మనం ఆ గాలిమర నిర్మాణాన్ని, అది పనిచేసేటువంటి విధానాన్ని చక్కగా అర్థం చేసుకుందాం. ఇక్కడ చూడండి, గాలి యొక్క కదలికే పవనం. మరి పరిసరాల్లోని ఉష్ణోగ్రత, పీడనాల వ్యత్యాసం ఎక్కువైతే పవనాలు బలంగా వీస్తాయి. మరి గాలి మరలనేవి ఈ పవనాల సహాయంతో బలంగా తిరిగి గతిశక్తిని పొంది జనరేటర్ల సహాయంతో మనకు విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేస్తాయి. మరి అవి ఎలా ఉత్పత్తి చేస్తాయి కూడా ఇక్కడ చూడండి. ఆ యొక్క గాలి మరలు పనిచేసేటువంటి విధానాన్ని మనం ఇప్పుడు అర్థం చేసుకుందాం. ఇక్కడ చూడండి, గాలి మరల యొక్క నిర్మాణాన్ని మనం ముందుగా చూద్దాం. ఈ గాలి మరల్లో మనకి ఇక్కడ ఒక పొడవాటి స్తంభం మీద ఒక ఫ్యాన్ కనిపిస్తూ ఉంది. కిందలో మనకు గేర్ బాక్స్ ఒకటి కనిపిస్తూ ఉంది. పక్కన జనరేటర్లు మరియు మోటార్లు కూడా ఉంటాయి. తర్వాత అక్కడ నుంచి వచ్చినటువంటి విద్యుత్ శక్తిని ఉపయోగించుకునేందుకు సాధనాలు కూడా ఉన్నాయి. సరే, మరి గాలులు ఇలా బలంగా వీస్తున్నప్పుడు అవి ఆ ఫ్యాన్ తాకినట్లయితే అది ఏమవుతుందంటే తిరుగుతుంది.
మరి ఆ పవనాల యొక్క వేగం కనుక బాగా పెరిగినట్లయితే అవి మరింత వేగంగా తిరుగుతాయి. అలా తిరిగేటువంటి వాటి నుంచి మనకు గాలి విడుదలై ఇక్కడ ఉండేటువంటి గేర్ బాక్స్లో ఉండేటువంటి ఆ గేర్లకు శక్తిని అందిస్తాయి. అప్పుడు ఏమవుతాయి? ఆ గేర్లు తిరుగుతాయి. వాటి నుంచి ఆ శక్తి వేటికి అందిస్తుంది? మోటార్లు, అందులో ఉండేటువంటి జనరేటర్లకు అందిస్తుంది. అప్పుడు అక్కడి నుంచి మనకు విద్యుత్ శక్తి పుడుతుంది. ఆ విద్యుత్ శక్తిని మనము మరి వివిధ అవసరాల కోసం వాడుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఈ రకంగా గాలి మరలు ఆ యొక్క పవనాలు లేక వీచే గాలుల యొక్క శక్తిని ఉపయోగించుకొని పనిచేయడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. తెలిసిందా? సరే, ఇప్పుడు మనం మరొక తరిగిపోయినటువంటి శక్తి గురించి తెలుసుకుందాం. అది జలశక్తి. ఎలా అయితే వీచే గాలికి శక్తి ఉంటుందో అలాగే పారే నీటికి కూడా శక్తి ఉంటుంది. దాన్ని మనం జలశక్తి అని అంటాం అన్నమాట. తెలిసిందా? మరి ఈ జలశక్తిని కూడా ఉపయోగించుకొని హైడల్ పవర్ స్టేషన్స్ అనేవి పనిచేస్తూ ఉంటాయి. వాటి నుంచి మనము విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేసుకోవచ్చు అన్నమాట. సరే, మరి ఇప్పుడు మనం ఆ జలశక్తి అంటే ఏంటో, మరి దాన్ని ఆధారంగా చేసుకుని పనిచేసేటువంటి ఒక సాధనం గురించి కూడా తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఆ జలశక్తికి సంబంధించినటువంటి కొంత సమాచారాన్ని నేను మీకు ఇస్తాను. జలశక్తి, ఈ జలశక్తిలో ప్రవహించేటువంటి నీరు ఒక తరగనటువంటి శక్తి వనరని. ఇది మనకు ఎలా లభిస్తుంది? ఉచితంగా లభిస్తుంది. అంతేకాకుండా ఇది వాతావరణాన్ని కాలుష్యపరచదు. ఇది ప్రపంచ శక్తి అవసరాల్లో ఆరు శాతం వరకు ఈ నీటి శక్తి మనకు తీరుస్తుంది అనమాట. సరే, మరి ఇక్కడ చూడండి, హైడల్ పవర్ స్టేషన్. ఈ హైడల్ పవర్ స్టేషన్ అనేది ఈ యొక్క జలశక్తిని ఆధారంగా చేసుకుని పనిచేస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఏం చేస్తామంటే డ్యాముల్లో మనం నీటిని ఎత్తైన ప్రాంతాల్లో నిల్వ చేస్తాము. ఇక్కడ నుంచి నీటిని కనుక వదిలినట్లయితే ఆ నీరు వచ్చి ఇక్కడ ఉండేటువంటి టర్బైన్ తిప్పుతుంది. టర్బైన్లకు మనం దేన్ని అనుసంధానం చేశాము? జనరేటర్ని అనుసంధానం చేశాము బెల్టుల సహాయంతో. ఇక్కడ మీకు నలుపు రంగులో బెల్ట్లు కనిపిస్తున్నాయా? మరి అవి జనరేటర్ని తిప్పినప్పుడు వాటి నుంచి విద్యుత్ శక్తి పుడుతుంది. వాటిని ఇలాంటి సాధనాలు వాడుకుంటూ ఉంటాయన్నమాట. సరే, అది ఎలా జరుగుతుందో మనం ఇక్కడ చూద్దాం. ముందుగా ఆ యొక్క డ్యామ్ గేటును ఎత్తితే నీరు పల్లం వైపుకు ప్రసరిస్తుంది. అప్పుడు అక్కడ ఉండేటువంటి టర్బైన్లు తిరుగుతాయి. చూస్తున్నారా? ఆ తిరిగేటువంటి టర్బైన్లకు జనరేటర్లకు మధ్య బెల్ట్ పెద్ద పెద్ద బెల్టుల సహాయంతో అనుసంధానం ఉంది. అప్పుడు అక్కడ ఉండేటువంటి యొక్క మోటార్లు, జనరేటర్లు పనిచేసి వాటి నుంచి మనకు విద్యుత్ శక్తి ఉత్పత్తి అయ్యి అక్కడ ఉండేటువంటి ఆ యొక్క సాధనాలకు అందించడం జరుగుతుంది అనమాట. ఈ రకంగా హైడల్ పవర్ స్టేషన్లు పనిచేస్తాయి. మన రాష్ట్రంలో శ్రీశైలం, నాగార్జున సాగర్ లాంటి చోట ఇలాంటి హైడల్ పవర్ స్టేషన్లు ఉన్నాయి. వాటి నుంచి మనకు విద్యుత్ శక్తిని అందించడం జరుగుతుంది. అయితే ఇక్కడ నీటి నిల్వలు కనుక తగ్గిపోతే, వర్షాలు కురవకపోతే ఆ యొక్క నీటి నిల్వలు తగ్గిపోతాయి. తద్వారా మనం విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేయలేము అనమాట. కాబట్టి నీటి నిల్వలను మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుందన్నమాట. తెలిసిందా? సరే, ఇప్పటి వరకు మనం రెండు తరిగి తరిగిపోయినటువంటి శక్తి వనరుల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మరొక ముఖ్యమైనటువంటి శక్తి వనరు గురించి తెలుసుకోబోతున్నాం. అది కేంద్రక శక్తి, అటామిక్ ఎనర్జీ.
సరే, ఇది ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటుంది. మొట్టమొదటిది కేంద్రక విచ్ఛిత్తి, రెండవది కేంద్రక సంలీనం. మరి కేంద్రక విచ్ఛిత్తి అంటే ఏంటో, కేంద్రక సంలీనం అంటే ఏంటో, వాటిని ఆధారంగా చేసుకొని ఏ సాధనాలు పనిచేస్తాయో, ఎలా మనకు శక్తినిస్తాయో నేర్చుకుందామా? ముందుగా మనం ఆ కేంద్రక విచ్ఛిత్తి గురించి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, కేంద్రక విచ్ఛిత్తి అంటే ఏంటో. దానికంటే ముందుగా మనం మరొక శక్తి వనరు బయోగ్యాస్ గురించి తెలుసుకుని తర్వాత మనం కేంద్రక విద్యుత్ గురించి తెలుసుకుందాం. బయోగ్యాస్ ఇది కూడా ఒక తరగనటువంటి శక్తి వనరే. ఇది ఎలా వస్తుంది? పశువుల పేడ, మురుగు నీరు, కూరగాయల యొక్క వ్యర్థ పదార్థాలు మొదలైన వాటి వల్ల ఇది తయారవుతుంది. అయితే ఇందులో సిహెచ్ ఫోర్ అంటే methane, hydrogen, carbon dioxide, H two S లాంటి వాయువులు ఇందులో ఉంటాయన్నమాట. సరే, ఇక్కడ చూడండి, ఈ బయోగ్యాస్ ప్లాంట్లు సాధారణంగా ఇది గ్రామాల్లో మన వాళ్ళు వాడుతూ ఉంటారు. ఎందుకంటే అక్కడ వ్యర్థ పదార్థాలు చాలా సులువుగా దొరుకుతూ ఉంటాయి. వాటిని ఉపయోగించుకుని బయోగ్యాస్ని వాళ్ళు తయారు చేసుకుంటూ ఉంటారు. సరే, ఈ బయోగ్యాస్ ప్లాంట్లో మనకు ఒక పెద్ద ట్యాంక్ కనిపిస్తూ ఉంది. దీనిపైన అక్కడి నుంచి వచ్చినటువంటి వాయువుని నిల్వ చేసేటువంటి ప్రాంతం మనకు కనిపిస్తూ ఉంది. మరి ఇందులో కనుక మనము ఆ పశువుల పేడతో చేసినటువంటి నీటిని కానీ, మురుగు నీటి కానీ, వ్యర్థ పదార్థాలు చేసినటువంటి ద్రవ పదార్థాలను మనం ఇందులో వేయాలి. అవి ఆ ట్యాంకులోకి చేరిన తర్వాత కొన్ని గంటల తర్వాత, ఎందుకంటే వా అది రసాయనాలు కదా, వాటిలోంచి ఏం విడుదలవుతుంది? వాయువులు విడుదలవుతాయి. ఆ వాయువులు ఆ పైన ఉండేటువంటి ఆ యొక్క గొట్టాల గుండా అక్కడ అమర్చినటువంటి ఆ యొక్క వాయువు సేకరణ ప్రాంతానికి చేరుతుంది. అది అక్కడికి చేరిన తర్వాత మనం అక్కడి నుంచి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆ యొక్క వాల్వుని మనం తెరిచి మరి మనం ఇంట్లో ఉండేటువంటి ఆ యొక్క స్టవ్లకు పైపుల ద్వారా కనెక్షన్ ఇచ్చుకొని మన గృహ అవసరాల కోసం మనం ఈ బయోగ్యాస్ని వాడుకుంటూ ఉంటాం అన్నమాట. తెలిసిందా? ఇలా మనకు ఈ బయోగ్యాస్ అనేది కూడా ఒక తరిగిపోయినటువంటి శక్తి వనరు. ఎందుకంటే ప్రతిరోజు మనకు అనేక వ్యర్థ పదార్థాలు వస్తూ ఉంటాయన్నమాట. తెలిసిందా? సరే, ఇప్పుడు మనం మరొక శక్తి వనరు గురించి తెలుసుకుందాం. అదే కేంద్రక శక్తి. ఇందులో మొట్టమొదటిది కేంద్రక విద్యుత్తి. పారకేంద్రం దాదాపు రెండు సమాన భాగాలుగా విడిపోయి శక్తిని విడుదల చేస్తుంది. మరి ఈ కేంద్రక విద్యుత్తులో ఏం జరుగుతుందో చూడండి. ఇక్కడ ఒక పెద్ద యురేనియం కేంద్రకానికి నైట్రోజన్ అనే కణం ఢీకొట్టింది. అప్పుడు బేరియం మరియు క్రిప్టాన్ అనేటువంటి కణాలు వచ్చాయి. అంతేకాకుండా మూడు న్యూట్రాన్లు కూడా వచ్చాయి. ఇవి ఇక్కడ శక్తిని కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఇవి అక్కడ ఉండేటువంటి మరొక యురేనియం కేంద్రకంతో ఢీకొట్టినట్లయితే మరి బేరియం మరియు క్రిప్టాన్ అనేవి వస్తాయి. అంతేకాకుండా న్యూట్రాన్లను మరియు శక్తిని కూడా విడుదల చేయడం జరుగుతుంది అనమాట. ఇది కేంద్రక విద్యుత్తి. అయితే ఈ కేంద్రక విద్యుత్ అనేది సాధారణంగా మనం వా మామూలు వాతావరణంలో చేయలేం. ఇవి వీటి కోసం ప్రత్యేకంగా తయారు చేసినటువంటి న్యూక్లియర్ రియాక్టర్లు అనేవి ఉంటాయి. అక్కడ మనం వీటిని తయారు చేసుకోవడం అనేది జరుగుతుంది అనమాట. సరే, మరి న్యూక్లియర్ రియాక్టర్లలో ఈ కేంద్రక విద్యుత్ ఎలా జరుగుతుందో, అక్కడి నుంచి మనకు శక్తి ఎలా వస్తుందో కూడా మనం చూద్దాం. ఇక్కడ చూడండి, న్యూక్లియర్ రియాక్టర్ మనకి కనిపిస్తుంది కదా.
ఈ న్యూక్లియర్ రియాక్టర్లలో యురేనియం లాంటి పదార్థాలను ఈ ఛాంబర్లలో కడ్డీల రూపంలో తీసుకుంటాం. తీసుకుని అక్కడ న్యూట్రాన్లతోటి వాటిని తాడనం చేయడం అనేది జరుగుతుంది. జరిగినప్పుడు అక్కడ మనకు ఉష్ణశక్తి విడుదలవడాన్ని మనం చూడొచ్చు. చూస్తున్నారా? ఆ ఉష్ణశక్తి ఇక్కడ కింద ఉండేటువంటి నీటికి అందించి నీటి ఆవిర్లను మనం విడుదలయ్యేట్టుగా చూస్తాం. ఆ నీటి ఆవిర్లు ఈ పక్కన ఉండేటువంటి అక్కడ టర్బైన్లు మనకు కనిపిస్తున్నాయి, చూస్తున్నాయి. ఆ టర్బైన్లను తిప్పుతాయి. ఆ తిరిగే టర్బైన్లు ఏం చేస్తాయి? అక్కడ ఉండేటువంటి జనరేటర్లను తిప్పి తద్వారా మనకు శక్తిని అందించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ నుంచి మనకు విద్యుత్ శక్తి అనేది వస్తుందన్నమాట. ఈ రకంగా మనకు కేంద్రక శక్తిలో మొట్టమొదటైనటువంటి విద్యుత్ శక్తి ఈ యొక్క కేంద్రక విద్యుత్ విధానం ద్వారా రియాక్టర్ల ద్వారా అందుతుందన్నమాట. సరే, మరి ఇందులో రెండవది ఏంటి? మరి కేంద్రక సంలీనం. కేంద్రక సంలీనం అంటే ఏంటో దాని ద్వారా కూడా మనకు శక్తి వనరులు ఎలా వస్తాయో కూడా మనం నేర్చుకుందాం. ఇక్కడ చూడండి, ఆ యొక్క కేంద్రక సంలీనం అంటే ఏంటో. కేంద్రక శక్తిలో రెండవది కేంద్రక సంలీనం. రెండు లేదా ఎక్కువ తేలికైనటువంటి ఆ యొక్క కేంద్రకాలు ఒకదానితో ఒకటి కలిసిపోయి అంటే సంలీనం చెంది భార కేంద్రకాన్ని ఏర్పరుస్తాయి. ఈ చర్యలో కూడా ఎక్కువ శక్తి విడుదలవుతుంది అనమాట. దీన్ని మనం కేంద్రక సంలీనము అని అంటాం. అది ఎలా జరుగుతుందో కూడా చూడండి. ఈ కేంద్రక సంలీనంలో ఇక్కడ చూడండి, కేంద్రక సంలీనం జరిగేటువంటి విధానాన్ని. ఈ కేంద్రక సంలీనంలో రెండు ప్రోటాన్లు ఒకదానితో నుండి కలిసిపోతాయి. కలిసిపోయి అక్కడ మనకు హైడ్రోజన్ ఐసోటోప్ అయిన వన్ హెచ్ టూని ఒక పాజిట్రాన్ని న్యూట్రాన్ని విడుదల చేస్తాయి. మరి ఇప్పుడు అది మరొక ప్రోటాన్ తోటి చర్య జరుపుతుంది. చర్య జరిపి అక్కడ మనకు హెచ్ఈ టూ త్రీ అనేటువంటి హీలియం ఐసోటోప్ని ఏర్పరుస్తుంది. ఇలాంటి హీలియం ఐసోటోపులు రెండు ఒకదానితో ఒకటి కలిసిపోతాయి. కలిసిపోయి మనకు స్థిరమైనటువంటి హీలియం కేంద్రకాన్ని ఏర్పరుస్తాయి. అది హెచ్ఈ టూ ఫోర్. దాంతోపాటుగా రెండు ప్రోటాన్లు మరియు అధిక మొత్తంలో శక్తి విడుదలవడం జరుగుతుందన్నమాట. దీని మొత్తాన్ని మనం ఒక సమీకరణంలో చూస్తే నాలుగు ప్రోటాన్లు కలిసిపోయి ఒక స్థిరమైనటువంటి హీలియం కేంద్రకాన్ని, రెండు న్యూట్రినోలను మరియు అధిక మొత్తంలో శక్తిని విడుదల చేయడం జరుగుతుందన్నమాట. తెలిసిందా? మరి ఈ కేంద్రక సంలీనం జరగాలంటే అధిక మొత్తంలో ఉష్ణశక్తి కావాలి. అది మన భూమి మీద దొరకదు కదా. ఇది ఎక్కడ దొరుకుతుందో మీకు తెలుసా? సూర్యుడి నుంచి మనం ప్రతిరోజు ఉష్ణశక్తిని పొందుతున్నాము అంటే ఆ సూర్య కేంద్రకంలో జరిగేటువంటి ఇలాంటి కేంద్రక సంలీన చర్యలే ముఖ్యమైనటువంటి కారణం. సూర్యుని కేంద్రంలో అధికమైనటువంటి ఉష్ణోగ్రత ఉంటుంది. అక్కడ ఇలాంటి హైడ్రోజన్ పరమాణులు ఒకదానితో ఒకటి కలిసిపోయి ఉష్ణశక్తిని విడుదల చేసి అది భూమి వైపుకు వికిరణాల రూపంలో అందజేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి మనం ప్రతిరోజు ఈ ఉష్ణశక్తిని సూర్యుడి నుంచి పొందడం జరుగుతూ ఉంటుంది. కానీ హైడ్రోజన్ వాయువు కొదలే కొదవలేదు కదా, కాబట్టి ఇది తరిగిపోయినటువంటి శక్తి వనరు. మనకు నిరంతరం సూర్యుడి నుంచి శక్తి వస్తూనే ఉంటుందన్నమాట. సరే, మరి ఇప్పటి వరకు మనం కొన్ని తరిగిపోయినటువంటి శక్తి వనరుల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు కొన్ని తరిగిపోయేటువంటి శక్తి వనరుల గురించి కూడా నేర్చుకుందాం. ముందుగా అసలు తరిగిపోయేటువంటి శక్తి వనరులు అంటే ఏంటో చూద్దాం.
ఇక్కడ చూడండి, ఆ తరిగిపోయేటువంటి శక్తి వనరుల యొక్క నిర్వచనాన్ని. తరిగిపోయే శక్తి వనరులు, శక్తి వనరులను ఉపయోగిస్తే తరిగిపోయి తిరిగి ఉత్పత్తి చేయలేని వాటిని తరిగిపోయే శక్తి వనరులని అంటారు. అందులో మొట్టమొదటి ఏంటో చూడండి, సహజ వాయువు. ఈ సహజ వాయువు తరిగిపోయేటువంటి శక్తి వనరు. ఇది ఒక శిలాజ ఇంధనం. దీనిలో ప్రధానంగా ఉండేటువంటి వాయువు ఏంటి? మీథేన్. ఇది ప్రపంచ ఇంధన అవసరాల్లో ఇరవై శాతం వరకు తీరుస్తుంది. అంతేకాకుండా ఇది చాలా చమురు బావుల్లో ఉపఫలంలాగా కూడా లభిస్తుంది. మరి ఈ సహజ వాయువుని మనం ఎలా తీస్తాం కూడా గమనించండి. ఇక్కడ చూడండి, సహజ వాయువుని మనం అది శిలాజాల్లో ఉంటుందని చెప్పుకున్నాం కదా, దాన్ని మనం ఎలా తీస్తాం కూడా ఇక్కడ గమనించండి. ఇక్కడ మనకు సహజ వాయువు సేకరణ విధానం కనిపిస్తుంది. పెద్ద పెద్ద వృక్షాలన్నీ కూడా భూమిలోకి వెళ్ళిపోయిన తర్వాత అవి బాగా ఉష్ణోగ్రతకు గురయ్యి ఎండిపోతాయి. తద్వారా మనకు అక్కడ హైడ్రోకార్బన్లు అనేవి రిలీజ్ అవుతాయి. వాటి నుంచి మనకు వాయువులు విడుదలవుతాయి. అవే ఈ సహజ వాయువులు. అవి పైకి చేరినప్పుడు మనం కొన్ని యంత్రాలను ఉపయోగించుకొని అవి ఎక్కడున్నాయో ముందు సెన్సార్ విధానంతో గుర్తిస్తాం. తర్వాత డ్రిల్లింగ్ మిషన్లను అక్కడ పంపించి ఆ వాయువును పైకి తీయడం అనేది జరుగుతుంది. అయితే ఈ సహజ వాయువు కేవలం భూమి లోపలే కాదు, సముద్రాల్లో కూడా ఉంటుంది. అక్కడి నుంచి కూడా మనం దీన్ని తీయచ్చు. మరి ఇప్పుడు మనం ఆ సముద్రాల్లోంచి ఎలా తీస్తారో కూడా మనం ఇక్కడే చక్కగా గమనించవచ్చు. ఇక్కడ చూస్తున్నారా, సముద్రాల లోపల కూడా బేసిన్స్ అనేవి ఉంటాయి కదా, ఆ గ్యాస్ బేసిన్స్ లోపల వాయువు ఉంటుంది. అక్కడ కూడా మనం ఇదే పద్ధతి ద్వారా వాటిని గుర్తి గుర్తించి సహజ వాయువును సేకరించడం అనేది జరుగుతుంది. అయితే ఈ సహజ వాయువు చాలా ముఖ్యమైనటువంటి శక్తి వనరు. దీన్ని మనం వివిధ రంగాల్లో ఉపయోగిస్తూ ఉంటాం. మరి ఇప్పుడు మనం వివిధ రంగాల్లో ఈ యొక్క సహజ వాయువు వినియోగ శాతాన్ని కూడా పరిశీలిద్దాం. ఇక్కడ చూడండి, సహజ వాయువు యొక్క వినియోగ శాతం ఎలా ఉంటుందో. సహజ వాయువును ఎక్కువగా పరిశ్రమలలో ముప్పై శాతం వరకు వాడుతూ ఉంటారు. దాని తర్వాత గృహ అవసరాల కోసం ఇరవై రెండు శాతము, వాణిజ్య అవసరాల కోసం పద్నాలుగు శాతము, విద్యుత్ ఉత్పత్తి కోసం మరి ఇరవై పైన శాతం వాడుతూ ఉంటాం. అలాగే ఆయిల్ మరియు గ్యాస్ పరిశ్రమల్లో కూడా ఇరవై పైన వాడుతుంటాం. మరి ఇతరాల్లో మూడు శాతం వరకు దీన్ని ఉపయోగిస్తూ ఉంటాం. ఇలా మనం సహజ వాయువుని వాడుతూ ఉంటాం. దీని తర్వాత మనం మరొక తరిగిపోయేటువంటి శక్తి వనరు గురించి తెలుసుకుందాం, అదే బొగ్గు. ఇక్కడ చూడండి, బొగ్గుకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు. బొగ్గు ఇది ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటుందన్నమాట. మొట్టమొదటిది నేల బొగ్గు, రెండవది కర్ర బొగ్గు. మరి ఈ నేల బొగ్గుకు సంబంధించినటువంటి విషయాలు మనం చూస్తే ఇది తరిగిపోయేటువంటి శక్తి ఇంధన వనరు. ఇది కూడా శిలాజ ఇంధనమే. మరి ఈ శిలాజ ఇంధనాలు ఎక్కడి నుంచి ఏర్పడతాయి? జీవుల నుంచి ఏర్పడతాయి. భూభాగం పైన ఉండేటువంటి మహావృక్షాలు భూగర్భంలో కూరుకుపోయి నేల బొగ్గులాగా మారుతాయి. మరి ఇక్కడ చూడండి, ఆ భూ పటలం నుంచి మనం బొగ్గును ఎలా తీస్తాము?
ముందుగా శాటిలైట్ల సహాయంతో ఆ బొగ్గు నిల్వలు ఎక్కడున్నాయో మనం గుర్తించాలి. గుర్తించిన తర్వాత పెద్ద పెద్ద యంత్రాలను మనం అక్కడికి తీసుకుని పోవాలి. తీసుకుపోయి చూస్తున్నారా మీరు, అక్కడ శిలాజాల మధ్య బొగ్గు మొత్తం నిక్షిప్తమై ఉన్నది. పెద్ద పెద్ద యంత్రాల సహాయంతో ఆ బొగ్గును మనం తవ్వాలి. చూస్తున్నారా, కటింగ్ మిషన్స్ అక్కడ ఉంటాయి. వాటితో తవ్వేసేసి ఆ మధ్యలో ఉండేటువంటి వాటిని మనం తీయచ్చు అనమాట. తీసేసేసి అంతేకాకుండా ఆ లోపల నిక్షిప్తమైనటువంటి ఆ యొక్క శక్తిని కూడా మనం తీసేందుకు మనము డ్రిల్లింగ్ మిషన్స్ కూడా మనం ఇక్కడ ఉపయోగించాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది లోపల గనుల లోపల ఎక్కడ నిక్షిప్తమై ఉంటుంది కదా. ఇక్కడ చూస్తున్నారా, డ్రిల్లింగ్ చేస్తున్నారు. చేసేసేసి ఆ లోపల ఉండేటువంటి బొగ్గును తీసి అక్కడ ఉండేటువంటి జల్లించే మిషన్ల దగ్గరకు పంపించి పైన ఉండేటువంటి ఆ యొక్క డస్ట్ మొత్తాన్ని తొలగించి ఆ యొక్క బొగ్గును సేకరించడం జరుగుతుంది. మరి ఈ బొగ్గులో కూడా వివిధ రకాలు ఉంటాయి. అవేంటో కూడా చూడండి. భూపటలంలోని మార్పులు, అత్యధిక ఉష్ణము మరియు పీడనాల వల్ల నేల బొగ్గు మార్పు చెందుతుంది. అందులో మనకు మూడు రకాల బొగ్గులు లభిస్తాయి. అందులో మొట్టమొదటిది లిగ్నైట్ అనేది అనమాట. ఇందులో ముప్పై ఎనిమిది శాతం కర్బనం ఉంటుంది. రెండవది ఏంటి, బిట్యూమినస్ కోల్. ఇందులో అరవై ఎనిమిది శాతం కర్బనం అరవై ఐదు శాతం కర్బనం ఉంటుంది. మరి చిట్ట చివరగా ఆంథ్రసైట్, ఇందులో మనకు తొంభై ఐదు శాతం కర్బనంగా మారుతాయన్నమాట. తెలిసిందా? మరి ఈ బొగ్గు అనేది మనకు సాధారణంగా వృక్షాల నుంచి వస్తూ ఉంటుంది కదా, అంటే కర్రల నుంచి కూడా మనకు బొగ్గు వస్తూ ఉంటుంది కదా. వాటికి వనరులు ఏంటి? పెద్ద పెద్ద వృక్షాలే కదా. ఇప్పుడు మనం కట్టెల గురించి కూడా కొన్ని విషయాలను తెలుసుకుందాం, ఎందుకంటే ఇది కూడా తగ్గిపోయేటువంటి వనరులే. అయితే ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఆ యొక్క బొగ్గు భారతదేశంలో సింగ్ మన ఆంధ్రప్రదేశ్లో సింగరేణి అనేటువంటి ఒక ప్రాంతం ఉంది కదా, అక్కడ ఈ బొగ్గు నిక్షిప్తమై ఉంది. దాన్ని మనకు తీసి వాళ్ళు అందిస్తున్నారు. దాన్ని మనం థర్మల్ పవర్ స్టేషన్స్లో కూడా వాడుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ వృక్షాలు లేకపోతే కట్టెలు రావు, దాని నుంచి మనకు వచ్చేటువంటి ఆ యొక్క కర్ర బొగ్గు లభించదు. అలాగే భూమిలో ఉండేటువంటి ఆ యొక్క ఆ యొక్క బొగ్గు గనులు కూడా క్రమంగా వాడకంతో తగ్గిపోతూ ఉన్నాయి. కాబట్టి ఇది తగ్గిపోయేటువంటి వనరు అనమాట. సరే, ఇప్పుడు మనం కట్టెలకు సంబంధించినటువంటి కొన్ని విషయాలను తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, కట్టెలు ఇవి కూడా తరిగిపోయేటువంటి శక్తి వనరులే. ఇవి మండినప్పుడు రసాయన శక్తి ఉష్ణశక్తిగా కాంతిశక్తిగా మారుతుంది. అంతేకాకుండా ఈ కట్టెలు మనకి ఎక్కడి నుంచి లభిస్తాయి? వృక్షాల నుంచి లభిస్తాయి. మరి మనం ఈ కట్టెలను క్రమంగా కోల్పోతున్నాం. ఎందుకంటే మనం ఏం చేస్తున్నాం, మన గృహ అవసరాల కోసం ఈ యొక్క చెట్లను నరికేస్తున్నాము, అలాగే అడవులను కూడా తగలబెడుతున్నాం. అంతేకాకుండా చెట్లకు వృక్షాలకు మరి ఈ పురుగులు క్రిమి కీటకాలు అనేటువంటి తెగులు పడుతుంటాయి అన్నమాట. ఇలా పడ్డం వల్ల కూడా మనకు వృక్ష సంపద నశించిపోతూ ఉన్నదన్నమాట. వీటి వల్ల మనకు వృక్షాల సంఖ్య తగ్గిపోవడం వల్ల కట్టెల విలువ కూడా మనకు తగ్గిపోతూ ఉందన్నమాట. కాబట్టి దీనికోసం మనం ఏం చేయాలో ఇక్కడ చూడండి.
చూస్తున్నారా? వృక్షో రక్షిత రక్షిత అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏం చేయాలి? ఒక మొక్కను వాళ్ళ బాధ్యత తీసుకొని వాటిని మనం రక్షించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కనుక ఇక్కడ చూడండి, మనం ఆ వృక్షాలను కనుక మనం రక్షించినట్లయితే మనకు ఆ యొక్క వృక్షాల నుంచి కట్టెలు, అంతేకాకుండా ఇతర వనరులు కూడా మనకు రావడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. తెలిసిందా? సరే, మరి మనం ఇప్పటి వరకు అనేక తరిగిపోయేటువంటి శక్తి వనరులను, అలాగే తరగనటువంటి శక్తి వనరుల గురించి, వాటి నుంచి మనకు వివిధ రకాల శక్తులు ఏ విధంగా లభిస్తున్నాయో అనేక విషయాలను తెలుసుకున్నాం కదా. మరి ఇవన్నీ మీ అందరికీ చక్కగా అర్థమైంటాయని ఆశిస్తున్నాను.